భార్య ముందు కూర్చుంటే జీవితం యొక్క బాధ్యత గురించి తెలుస్తుంది తాగుబోతు ముందు కూర్చుంటే జీవితం చాలా సింపుల్ అనిపిస్తుంది సాధువులు సన్యాసుల ముందు కూర్చుంటే ఉన్నదంతా దానం చేయాలనిపిస్తుంది రాజకీయ నాయకుడి ముందు కూర్చుంటే మనం చదివిందంతా వృధా అనిపిస్తుంది జీవిత బీమా చేసే ఏజెంట్ ముందు కూర్చుంటే చస్తేనే మంచిదేమో అనిపిస్తుంది వ్యాపారుల ముందు కూర్చుంటే మన సంపాదన చాలా తక్కువ దేనికి సరిపోదు అనిపిస్తుంది శాస్త్రవేత్తల ముందు కూర్చుంటే మనం ఎంత అజ్ఞానమో అనిపిస్తుంది ఉపాధ్యాయుల ముందు కూర్చుంటే మనం మళ్ళీ విద్యార్థులం కావాలనిపిస్తుంది రైతులు కార్మికుల ముందు కూర్చుంటే వారు పడే కష్టం మనం పడడం లేదనిపిస్తుంది సైనికుల ముందు కూర్చుంటే వారి ముందు మన త్యాగం సేవలు ఏమీ కావనిపిస్తుంది ఓ స్నేహితుడి ముందు కూర్చుంటే జీవితం స్వర్గంలా ఉంటుంది